పుల్వామా దాడి తర్వాత పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులపై దాడులు చేయాలన్న డిమాండ్ దేశవ్యాప్తంగా వచ్చింది. దీనికి తగ్గట్లుగానే ప్రధానమంత్రి నరేంద్ర modi ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అఖిల పక్షం ఏ చర్య తీసుకున్నా మద్దతుగా ఉంటామని చెప్పడంతో దానికి అనుగుణంగా ఆర్మీ సర్జికల్ స్ట్రైక్స్ ను చేసింది. గతంలో యూరీ ఘటనకు ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్స్ 1 జరిపారు. అప్పుడు కూడా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారు. అప్పట్లోనే ఇక ఉగ్రవాదులు అంతమయ్యారని అనుకున్నారు. కానీ మళ్లీ సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సి వచ్చింది. భారత యుద్ధ విమానాలు నియంత్రణ రేఖని దాటి బాంబు దాడులు జరిపినట్లు భారత వైమానిక దళంలోని విశ్వసనీయ వర్గాల బీబీసీకి సమాచారం. సో దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, చెప్పండి.
అప్పటి నుండి భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అన్న కోణంలో గత 2 వారాలుగా ఒక పథకం ప్రకారం ముందస్తుగా పాక్ ఉగ్రవాద దాడుల ఉగ్రవాదపై ఆ క్యాంపులపై దాడి చేయాలన్న ఆలోచన నేపథ్యంలో ఈరోజు ఉదయం 3:30 నుంచి ఒక భారత వాయుసేన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK బార్డర్లో ఉదయం నుంచి బాంబుల మోత మోగిస్తుంది అని చెప్పవచ్చు. కేవలం 21 నిమిషాల్లోనే ఆపరేషన్ పూర్తి చేసి తిరిగి భారత విమానాలు, యుద్ధ విమానాలు తిరిగి భారత్లోకి ప్రవేశించాయి. మొదటగా MiG-12, MiG-2000 అనే యుద్ధ విమానాలు, 8 యుద్ధ విమానాలు భారత బార్డర్లోకి, భారత్ పాకిస్తాన్ బార్డర్లోకి ప్రవేశించి ఉగ్రవాదులు తలదాచుకున్న ప్రదేశాల్లో మార్నింగ్ నుంచి ఆపరేషన్ ప్రారంభించాయి ఉదయం నుంచి. అయితే ఉదయం నుంచి ఇటు భారత ప్రధాని modi తో పాటు ఇటు ఇంటెలిజెన్స్, అదేవిధంగా త్రివిధ దళాలు సమీక్ష నిర్వహిస్తున్నాయి. ఇటు ఇప్పటికైతే భారత ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటన చేయలేదు. ఇటు ఉదయం 3:45 బాలాకోట్లో ఒక వైమానిక దళం మన భారత యుద్ధ విమానాలతో ఒక దాడి చేశారు. కేవలం 3 నిమిషాల్లోనే బాలాకోట్లో దాడి పూర్తయింది. అనంతరం 3:45 బాలాకోట్లో దాడి అనంతరం 3:48 ముజఫరాబాద్లో దాడి ప్రారంభించింది. అక్కడ ఉన్న ప్రధాన జైషే అహ్మద్ ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయడం ద్వారా అక్కడ పూర్తిగా ఆ స్థావరం ధ్వంసమైనట్లు కూడా నిఘా వర్గాల సమాచారం అందింది. అనంతరం 3:55 నుంచి 4:04 నిమిషాల మధ్యలో చకోటి ప్రాంతంలో ఉన్న ఉగ్రవాద బేస్ క్యాంప్ పై కూడా భారత ఆర్మీ దళాలు ఇటు దాడి చేశాయి. ఈ మూడు ప్రధాన దాడులు ఇటు 21 నిమిషాల్లోనే కేవలం ఆపరేషన్ పూర్తి చేసుకున్నాయి. ఇటు త్రివిధ దళాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాయి. అనంతరం ఇటు ప్రధాని modi తో పాటు ఇటు ఇప్పటికే సమీక్ష నిర్వహించాయి. సెలవుల్లో ఉన్న త్రివిధ దళాలు ఇప్పటికే విధుల్లో చేరాలని భారత ప్రభుత్వం ఆదేశించింది. అనంతరం ఒకవేళ అందుబాటులో లేని ఆల్రెడీ సెలవుల్లో ఉన్న వాళ్ళు విధుల్లో చేరాలని ఇటు సెలవులను కూడా రద్దు చేసింది. ఏ క్షణమైనా ఏం జరిగినా సిద్ధంగా ఉండాలని ఇటు తాము కూడా సిద్ధంగా ఉన్నట్టు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా ఇప్పటికే ప్రకటన చేసింది. ఇటు భారత ప్రభుత్వంతో పాటు ఇటు పాకిస్తాన్ ప్రభుత్వం కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినట్లు ఇటు సమాచారం కూడా అందుతుంది. ఏ క్షణమైనా ఏదైనా జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే భారత్ MiG 12 MiG 2000 యుద్ధ విమానాల పేరుతో 1000 కిలోల మేర ఉన్న బాంబులు, ఇటు 1000 కిలోల మేర ఉన్న బాంబులు కూడా ఉగ్రవాద స్థావరాలపై దాడి జరిగింది. అయితే ముందే ఊహించిన పాకిస్తాన్ జైషే అహ్మద్ ఉగ్రవాది ప్రధాన ఉగ్రవాది అయినటువంటి మసూద్ అజార్ని ఇటు రావల్పిండి నుంచి ప్రధానంగా సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు ఐఎస్ఐ తరలించినట్లు తెలుస్తుంది. అయితే కొంతవరకైతే ఈ దాడి 300కు పైగా ఉగ్రవాదులు మరణించినట్లు తెలుస్తుంది. అయితే మరి కాసేపట్లో అయితే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి. ఇటు అదేవిధంగా శ్రీనగర్లో వేర్పాటువాదులపై కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తుంది. ఏ కోణంలో ఏం జరుగుతుంది అన్న కోణంలో అయితే ఇప్పటికైతే ఇంకా పూర్తి స్థాయి అయితే సమాచారం అందలేదు. మరి కాసేపట్లో సమాచారం అయితే అందనుంది. ఇటు ప్రధాన నివాసంలో భద్రతా వ్యవహారాల కమిటీ భేటీ అయింది. ఈ భద్రతా వ్యవహారాల కమిటీ భేటీకి కేంద్ర మంత్రులతో పాటు ఇటు ఇంటెలిజెన్స్ తో పాటు అదేవిధంగా త్రివిధ దళాల అధిపతులు కూడా అక్కడికి హాజరయ్యారు. ఇటు అజిత్ దోవల్, త్రివిధ దళాధిపతి అజిత్ దోవల్ కూడా ప్రధాని modi కి వైమానిక దళాల సంబంధించిన దాడులకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించారు. అంతేకాకుండా ఇదే విషయంపై ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కూడా త్రివిధ వాయుసేన దళాధిపతికి వాయుసేన దళాలకు సెల్యూట్ చేశారు. ఇప్పటికే భారత ప్రజల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయి ఈ దాడి పట్ల. పుల్వామా దాడిలో 44 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందిన అనంతరం ఇంకా భారత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అన్న కోణంలో కొంతవరకైతే భారత ప్రజలు కొంత అసహనం వ్యక్తం చేసినప్పటికీ పకడ్బందీగా 2 వారాల లోపే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ నుంచి ఎక్కడెక్కడ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి అని పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తీసుకొని నిన్న రాత్రి త్రివిధ దళాలు ఒక సమావేశం ప్రధాని modi తో సమావేశం అయ్యాయి. అది పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా అంటే బయటికి విషయాన్ని తెలియనీయకుండా ఉదయం 3:30 భారత్ నుంచి యుద్ధ విమానాలు బయలుదేరాయి. యుద్ధ విమానాలు బయలుదేరిన తర్వాత 3:45 ఆపరేషన్ ప్రారంభమైంది. ఆపరేషన్ 3:45 నుంచి 3:48 మధ్యలో బాల్కోటలోని ప్రధాన ఉగ్రస్థావరమైన దానిపై దాడి చేసింది. అనంతరం 3:48 నుంచి 3:52 మధ్యలో ముజఫరాబాద్ లో ఉన్న ఉగ్రవాద స్థావరంపై దాడి చేసింది. అనంతరం 3:52 నుంచి 3:58 నుంచి 4:04 నిమిషాల మధ్యలో చకోటి ప్రాంతంలో ఉగ్రవాద దాడి జరిగింది. అయితే పాకిస్తాన్ ఆర్మీ మేజర్ మాత్రం ఒక ప్రకటన చేశారు. ఇప్పుడే ఒక ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. ఏమని, భారత వాయుసేన దళాలు పాక్లోకి చొరబడుతున్నప్పుడు తమ వాయుసేనాలు ఖండించాయి, వాయుసేనాలు అడ్డుకోవడంతో ఆ విమానాలు తిరిగి వెనక్కి వెళ్ళాయని ఒక ప్రకటన చేశారు. అంతేకాకుండా తాము కూడా సిద్ధంగా ఉన్నామని, భారత్ ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డా తాము ఊరుకునే ప్రసక్తే లేదని ఇప్పటికే ఇమ్రాన్ ఖాన్ ప్రకటించిన నేపథ్యంలో, కానీ ఇప్పటికీ భారత వాయుసేనాలు చెబుతున్నట్లయితే 300కు పైగా ఉగ్రవాదులు మరణించినట్లు ఇటు ఇప్పటికే సమాచారం అందింది. అయితే సరిహద్దుల్లో పహారా తిరుగుతున్న యుద్ధ విమానాలు ఏ క్షణమైనా యుద్ధం కూడా తలపించే అవకాశం ఉందన్న కోణంలో భారత ప్రభుత్వంలో ఉన్న తీరగస్తి నౌకతో పాటు ఇటు దక్షిణ ప్రాంతంలో ఉన్న సముద్ర తీర ప్రాంతంలో కూడా ఇప్పటికే కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. ఇటు పాకిస్తాన్తో పాటు భారత ప్రాంతంలో ఇటు తీర ప్రాంతాల్లో, అదేవిధంగా ఇటు తీర ప్రాంతంలో యుద్ధ విమానాలు అయితే మోహరించి ఉన్నాయి. ఎప్పటికప్పుడు గస్తీ కాస్తూ ఉన్నాయి. సెలవుల్లో ఉన్న అధికారులను కూడా ఒకేసారి విధుల్లో హాజరు కామనడం, అందరికీ సెలవులు రద్దు చేయడం, త్రివిధ దళాలతో పాటు ఇటు అధికారులు ఎన్ఐఏ అధికారులతో పాటు కేంద్ర భద్రతా దళాలు అందరికీ అధికారులు అందరికీ సెలవులు కూడా రద్దు చేయడంతో ఏం జరుగుతుందో అన్న కోణంలో ఇప్పటికే కొంతవరకు అయితే ఆందోళన చెందినప్పటికీ ఈ దాడి నేపథ్యంలో భారత ప్రజానికం ముక్త కంఠంతో హర్షాతిరేకాలు అయితే వ్యక్తం చేస్తున్నాయి. ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా భారత కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచాయి. మొట్టమొదటిసారిగా ఎలాంటి రాజకీయాలు లేకుండా ఒక ప్రభుత్వం 1971 తర్వాత భారత ప్రభుత్వం ఈ స్థాయిలో వైమానిక దాడులతో పక్క కాశ్మీర్లో దాడి, పాకిస్తాన్ పై దాడి చేయడం పట్ల ఇది మొదటిసారి అని చెప్పవచ్చు. మొత్తం వైమానిక దాడుల్లో 8 యుద్ధ విమానాలు కూడా ఇందులో పాల్గొన్నాయని చెప్పవచ్చు. అయితే బాల్కోట్ కు 30 కిలోమీటర్ల సమీపంలో ఈ దాడి చేస్తున్న నేపథ్యంలో 30 కిలోమీటర్ల మేరకు శబ్దాలు వినిపించాయని ఇటు పాకిస్తాన్ తో పాటు ఈ మిగ్-12 2000 యుద్ధ విమానాలు దాడి చేస్తున్న నేపథ్యంలో చిత్రీకరించాయి, వీడియో ద్వారా చిత్రీకరించాయి. ఆ చిత్రాలను కూడా ఇంతకుముందుకే కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది. అయితే పాక్ పీఓకేలో ఉన్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఉన్న అతిపెద్ద జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరం కూడా పూర్తి స్థాయిలో నేలకు పూర్తి స్థాయిలో ధ్వంసమైనట్లు కూడా నిఘా వర్గాలు తెలుపుతున్నాయి. అయితే సరిహద్దులో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా మొత్తం ఇప్పటికే మోహరించిందని చెప్పవచ్చు. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా ఏ క్షణమైనా మేము సిద్ధంగా ఉన్నామని ఎయిర్ ఫోర్స్ కూడా ఇంతకుముందుకే ప్రకటించింది. ఎయిర్ ఫోర్స్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు ముమ్మరంగా గస్తీ కాస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా భారత యుద్ధ విమానాలు ఎప్పటికప్పుడు ఈ తీర ప్రాంతాలతో పాటు మొత్తం ఇటు సముద్ర ప్రాంతానికి తీర ప్రాంతాల్లో ఇటు తీర ప్రాంతాల్లో త్రివిధ దళాలతో పాటు ఇటు పాకిస్తాన్ బార్డర్లో కూడా ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ వస్తున్నాయి. ఇటు లేజర్ గైడెడ్ బాంబులు విసిరినట్లు కూడా ఆర్మీ అధికారులు తెలిపారు. లేజర్ గైడెడ్ బాంబుల ద్వారా మొత్తం ఉగ్ర స్థావరాలు మొత్తం నేలకొల్పినట్లు కూడా ఆర్మీ అధికారులు అయితే తెలుపుతున్నారు. మరి కాసేపట్లో అయితే ఒక ప్రకటన వెలువడనుంది. ఇటు ఇప్పటికే పాకిస్తాన్ ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా నిఘా వర్గాలతో పాటు త్రివిధ దళాలు కూడా ఒక సమీక్ష నిర్వహిస్తున్నాయి. ఉదయం నుండి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ ఉన్నారు. సమాచారం అనంతరం ఒక మీడియా ముందు ఒక ప్రకటన వెలువడనుంది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటన చేసే అవకాశం ఉందా, లేదంటే అజిత్ దోవల్ ప్రకటన చేసే అవకాశం ఉందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే ఏ ప్రకటన మాత్రం ప్రకటనలో తాము చేసిన సర్జికల్ స్ట్రైక్ గురించి ఒక ప్రకటన వెలువడనుంది. సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఎంతమంది ఈ ఆపరేషన్ లో పాల్గొన్నారు, ఎన్ని యుద్ధ విమానాలు పాల్గొన్నాయి, అదేవిధంగా ఎంతమంది ఉగ్రవాదులు హతమయ్యారు, మొత్తం మీద అయితే 4 ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమైనట్లు, 3 నుంచి 4 ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమైనట్లు తెలుస్తుంది. 2016లో ఊరి ఉగ్రదాడి ఘటనలో ఊరి ఆర్మీ బేస్ క్యాంప్ పై పాకిస్తాన్ దాడి అనంతరం కేవలం ఒక వారం రోజుల్లోపే ఇటు సర్జికల్ స్ట్రైక్ జరపడం ద్వారా అప్పుడు మొత్తం ఈ పాకిస్తాన్ ప్రాంతంలో బార్డర్లో ఉన్న ఉగ్రవాద బేస్ క్యాంపులు మొత్తం ధ్వంసమయ్యే అనంతరం అసలు ఆ జైషే అహ్మద్ తీవ్రవాదులు అనేదే లేకుండా చేశామని ఆర్మీ అయితే ప్రకటించింది. అనంతరం ఈ 2019లో ఈ మధ్య ఇదే నెలలో ఈ నెల ఫిబ్రవరి 14 రోజు సిఆర్పిఎఫ్ వాహనంపై ఇటు జైషే అహ్మద్ ఉగ్రవాది దాడి అనంతరం 44 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందడం అనంతరం కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవడం, ఇటు పెద్ద ఎత్తున పాకిస్తాన్ భారత్ మధ్య అయితే యుద్ధ వాతావరణం నెలకొని ఉందని చెప్పవచ్చు. దీన్ని ఇటు పాకిస్తాన్ కూడా అంత తేలిగ్గా తీసుకోలేదు. ఫిబ్రవరి 14 అనంతరం ఇటు ఐరాస ఐక్యరాజ్య సమితి అధికారులతో కూడా సంప్రదింపులు జరుపుతుంది. ఏం జరిగినా అంటే శాంతి మంత్రం పాటిస్తుంది. ఒకవైపు ఉగ్రవాదులను కాశ్మీర్ వైపు భారత్ వైపు ప్రేరేపిస్తూనే పాకిస్తాన్ శాంతి మంత్రం పాటిస్తూ శాంతి మంత్రం జపించాలి, భారత్ పాకిస్తాన్ చర్చలు జరపాలని ఇప్పటికే ఇటు ఇమ్రాన్ ఖాన్ కూడా ఐరాస అధికారులతో పేర్కొన్నారు. ఇటు మొన్న ట్రంప్ కూడా ఇవన్నీ భారత్ పాక్ మధ్య జరుగుతున్న అన్ని అంశాలను కూడా చూస్తున్నామని ట్రంప్ కూడా ప్రకటన చేశారు. ఇటు రష్యాతో పాటు ఇరాన్ కూడా భారత్ కు వెన్నుదన్నుగా నిలిచాయి. ఏ సమయంలో ఏం జరిగినా మేము సిద్ధంగా ఉన్నామని ఇరాన్ కూడా భారత్ కు ఆర్మీ సపోర్ట్ చేస్తామని మొన్న ఈ 2-3 రోజుల క్రితం ఒక ప్రకటన వెలువరించింది. ఈ కోణంలో భారత్ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంది అంటే ఒకవేళ ప్రకటన అనంతరం భారత ప్రకటన అనంతరం ఇటు 300 మంది ఉగ్రవాదులతో పాటు 5గురు పాకిస్తాన్ ఆర్మీ కూడా 5గురు జవాన్లు చనిపోయినట్లు ఒక సమాచారం అందింది. అయితే ఇది అధికారికంగా అయితే ధృవీకరణ కాలేదు. ఈ 5గురు మీద మాత్రం పాకిస్తాన్ కొంతవరకు అయితే ఏం స్పందిస్తుందో చూడాలి. ఉగ్రవాదులు కూడా చనిపోయారు అని తెలిస్తే మాత్రం ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ ఒక సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉగ్రవాదులు పాకిస్తాన్లో లేరు అన్న కోణంలో ఇప్పటి మొదటి నుంచి వాదిస్తూ వస్తుంది. ఈ ఉగ్రవాదులు చనిపోయారని పాకిస్తాన్ ప్రకటన చేస్తే మాత్రం ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ సమాధానం చెప్పాల్సింది ఉంటుంది. ఎట్ ఏ టైం భారత్ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అనంతరం ఈ పాకిస్తాన్ ప్రకటన నేపథ్యంలో పాకిస్తాన్ మేజర్ ఆర్మీ కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాము, భారత్ కవింపు చర్యలకు పాల్పడతా అన్నారు అన్న కోణాలు చూస్తున్నారు. కానీ ఇప్పటికైతే భారత్ మాత్రం అన్ని రంగాలు ఇటు త్రివిధ దళాలతో పాటు ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకోవడం ఉంది. ఇటు భారత్ పాక్ బార్డర్లో పెద్ద ఎత్తున బలగాలను మోహరించి ఉన్నాయి. యుద్ధ విమానాలను కూడా సిద్ధం చేసి ఉంచారు. ఏ క్షణంలో ఏం జరిగినా మేము సిద్ధంగా ఉన్నట్టు భారత్ ఆర్మీ మేజర్ కూడా ప్రకటించారు. కానీ మరి కాసేపట్లో తెలియనుంది Jhansi.
Right, thank you Nagaraj.